జుట్టు ఇలా అనుకోవే.
ఏ ఆగక్క, వీడియో తీసిన ఆగవా?
ఇలా అనుకోవే. ఏ ఇలా అనుకో అంటే
అనుకున్నా చాలా. ఇప్పుడు వీడియో తీసిన ఆగవా?
చాలే. ఇగో అటు అనుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సున్నుండ చేయబోతున్నా. దానికి కావాల్సిన ఐటమ్స్ చూడండి రాండి. ఇవేమో మినువులు, పొట్టున్న మినువులు, బియ్యం అవి. ఇదేమో షుగర్, ఇదేమో ఇలాచి, ఇదేమో నెయ్యి. ఇవన్నీ కావాలి. ఇవేమో మిక్సీ పట్టాలి. ఈ మినువులు, బియ్యం, పొట్టున్న మినువులు, ఇవి షుగర్ కూడా మిక్సీ పట్టాలి. నెక్స్ట్ ఏం చేయాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, నేను మిక్సీ పట్టాను. ఏంటేంటి మిక్సీ పట్టాను ఇప్పుడు నేను చెప్తున్నా. షుగర్, యాలక్కాయలు, ఇంకేమో రైస్, మినపప్పు, ఇవన్నీ మిక్సీ పట్టాను. చూడండి రండి. డాడీ వచ్చేసిన.
ఏంద్రా నాయన వీళ్ళ సోది.
ఏదైనా సోది సంపుతుంది పల్ల.
రెడీ అయినా ఎట్లుందో చూడండి. నేను ఒక టేస్ట్ చేసి తినబోతున్నాను. బాగుంది friends.
తినేటప్పుడు చూపిస్తుంది.
Please like, subscribe, comment, share friends.